Kakinada జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం నగర పంచాయతీ ఏలేశ్వరంలో ఊరికి చివారున క్వారీలకు ఆనుకొని ఉన్న ఇరవయవ వార్డులో ఉన్న ఇరవై వార్డు ఎప్పుడైతే ఇక్కడ వచ్చిందో అప్పటి నుండి కూడా దీనికి అనేక రకమైన సమస్యలు. ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ రాజకీయాలు చేస్తారు తప్ప ఇక్కడ ప్రజలకు ఏం కావాలన్నది చూడరు అనడానికి నిలువెత్తు నిదర్శనం ఈ యొక్క ఇరవయవ వార్డు ప్రజల మాటల్లోనే విందాం. ఇటీవల వర్షాకాలం వచ్చింది. ఈ వర్షాకాలంలో తుఫాన్లు రావడం, అలాగే వర్షాలు ఎక్కువగా కురవడం, ఇటువంటి పరిస్థితులు జరుగుతున్నాయి. అయితే ఎప్పుడు చూసినా కూడా ఇక్కడ పంచాయతీ అధికారులు మాత్రం ఈ వార్డును పట్టించుకున్న పాపాన పోలేదు. ఇక్కడ ఎప్పుడు కూడా నిత్యం అపరిశుభ్రంగా ఉంటుంది. వీళ్ళే చివరికి ఇవన్నీ శుభ్రాలు చేసుకుని పంచాయతీ అధికారులకి కబురు పంపిస్తే మీరే చేసుకున్నారు కాబట్టి మీరే ఈ చెత్తను ఎత్తి తీసుకెళ్ళండి అనే మాటలు కూడా వస్తున్నాయంటూ వీళ్ళు ఆరోపించడం జరుగుతుంది. అయితే దీనికి సంబంధించిన సమస్యలు ఏంటి, దాని మీద మనం మాట్లాడేందుకు ఇక్కడ రావడం జరిగింది. చెప్పండి అమ్మా, ఇవాళ మీరు నిన్న ఏదైతే ఇక్కడ చిన్న ఇష్యూ జరిగిందన్నారో దానికి సంబంధించి అసలు ఏం జరిగింది ఏంటి?
ఇప్పుడండి ఇక్కడ ముందుకుంటాయండి, ఇక్కడ వాటర్ పోవడానికి ప్రాబ్లం కింద ఉండేదండి. ఉంటే ఇప్పుడు డ్రైనేజీలు కట్టారండి. ఆ పైనుంచి డ్రైనేజీలు అన్నీ కట్టుకుని వచ్చి ఈ మూల మీద మలుపు మీద వస్తుంది మొత్తం మీద, ఈ టేపు నుంచి ఆ టేపు నుంచి ఈ టేపు నుంచి కూడా. ఈ వచ్చేటప్పుడు ఏమవుతుందంటే ఈ డ్రైనేజీ అంతా నిండిపోయింది. మా కొట్టు మా ఇంటి ముందు కూడా సాయంకాలం అసలు కూర్చోలేకపోతున్నాను, దోమలు తగ్గుతున్నాయండి అండి. అలాగని మొన్న వాళ్ళు వచ్చారనుకోండి, పంచాయతీ వాళ్ళు వచ్చారనుకోండి, నామకార్థంగా వారానికి ఒకసారి పదిహేను రోజులకి ఒకసారి వాళ్ళు వచ్చి అందులో దేవుతున్నారు. దేవి ఏం చేస్తున్నారు, మళ్ళీ అక్కడే పోగెడుతున్నారు. అలా పోగెట్టి అలా ఈ రోడ్డు ఇరుకు, ఈ టర్నింగ్, ఈ టర్నింగ్లో పెట్టి
ఇప్పుడు ఇప్పుడు చెత్త మీరే ఎత్తుకున్నామని చెప్పి చెప్తున్నారు కదా,
ఇప్పుడు చెత్త చెప్పేదాకా వాళ్ళు అలాగే పోగొట్టేవారు. పోగెడుతుంది ఎత్తండి బాబు అంటే ఎత్తడం లేదు. ఇప్పుడు ఏమో నిండిపోయి ఉంటే అండి ఎవరో రాలేదు. ఈ పదిహేను రోజులు బట్టి అందులో దేవనానికి ఎవరో రాలేదు. రాకపోతే సరేలేదు నేనే దేవుకున్నాను. దేవుతే పెద్ద మనుషులు కూడా ఇలాగ వెళ్ళారు, నన్ను చూసుకుంటూ వెళ్ళారు. ఏటం పోనీ నువ్వు దేవుతున్నావు కదా, ఆ పంచాయతీ వాళ్ళు వస్తారు, వాళ్ళు ఏం మాట్లాడలేదు. సరేలే నేనే దేవుకుని పోసి పెట్టానండి. పెట్టాక ఇంక నిన్న దోమలు కుడుతున్నాయి కానీ కింద చెట్టు ఉంటే రెండు కొమ్మలు నరికి దాని మీద వేసామండి. ఓ పెద్ద మనిషి ఇటే కొత్త రాంబాబు అంట అతని పేరు, కాంట్రాక్ట్ అంటారు. అదే అమ్మా ఇది రోడ్డు అనుకుంటున్నారు, ఇల్లు అనుకుంటున్నారు, ఇక్కడ వేసేసారు రేటు అని అడిగారు. నేను అన్నానండి అదేంటి రోడ్డు అనుకుంటున్నారు ఇల్లు అనుకుంటున్నారని పెద్ద మనిషి గారు వరంగా అడిగేటప్పుడు నేను దేవిటప్పుడు మీకు కొలు కనపడలేదు, నేను దేవేను, మీకు కొలు కప్పినట్టు నిన్న నాడదాన్ని దేవేటప్పుడు మీరు చెప్పాలి కదా, పంచాయతీ వాళ్ళు వస్తారమ్మని చెప్పాలి కదా, మరి ఇక్కడ మీరు అనలేదు, మీరు చూసుకుంటూ పోయారు. ఈ రోజు మమ్మల్ని అడుగుతున్నారా, పంచాయతీ వాళ్ళతో ఎత్తించండి అన్నామండి. అంట్లోకి ఈ లోపల ఈ తమ్ముడు ఇంకా ఉన్న వాళ్ళు అందరూ పోగయ్యారండి. పోగయ్యి ఇక్కడేమో ఇది చేస్తున్నారు. దోమల మందు కూడా అండి నెలకు ఒకసారి కూడా వచ్చి కొడతలేదండి అసలు.
అసలు కొడుతున్నారా కొడతలేదా? నెలకోసారి
నెలకు ఒకసారి రావటం లేదండి.
కొడతలేదండి. నీరంతా నిలవ ఉండిపోతుందండి. నీరు నిలవ ఉండిపోయి దోమలు పెరిగిపోయి జనాలకు నీరసాలు వచ్చేస్తున్నాయండి. మంచినీళ్ళు కూడా సరిగా ఉండలేదండి, మంచినీళ్ళు రావట్లేదు అసలు. తర్వాత ఈ పైన ఉన్న వాళ్ళకి అయితే అసలే రావట్లేదండి. వాళ్ళే మా కుళాయి దగ్గరికి వస్తున్నారు ఇంకా. తర్వాత లైట్లు లేవండి మాకు, అస్సలు లైట్లు లేవు, చీకట్లో పడి ఉంటున్నాం.
ఈదిగా లేవండి.
రాత్రులు పాములు గేమ్లు అందులో నుంచి వచ్చేస్తున్నారు రోడ్డు మీదకి. మరి మా ప్రాణాలకి ఏమీ రక్షణ లేదండి ఇక్కడ అసలు.
అంతే.
మీరు చెప్పండి అమ్మా, అసలు ఏం జరుగుతుంది ఇక్కడ? ఈ ఈ రోడ్లు కానీ కాలువలు కానీ. మరో మహిళ ఉన్నారా, ఆవిడ అడిగి తెలుసుకుందాం. చెప్పండి అమ్మా, అసలు ఇక్కడ ఏం జరుగుతుంది?
ఈ లైన్లో కరెంట్ ఉంటా లేదు. ఒకవేళ ఏదన్నా జరిగినా సరే పురుగులు ఉన్నాయా ఏమున్నాయా అని తెలుసుకోవడానికి వెళ్తుంటే ఏదైనా పురుగు కుట్టేస్తుంది అనుకోండి, దానికి అమ్మ బాబు అన్న వాళ్ళు లేరు, అక్క చెల్లెళ్ళు అన్న వాళ్ళు లేరు.
కాలువ గురించి కాలువ కూడా దేవుడు
ఎవరికి ఎవరో ఏమైనా తీరిగా ఉంటున్నారు. ఎక్కడి నుంచో కొట్టుకొచ్చేసి ఇక్కడ ఉండిపోతుంటే అది తీయడానికి అడుగుతున్నాం అనుకో, మేము వస్తున్నామమ్మా, తీస్తున్నామమ్మా, కంగారు పడిపోతున్నారు ఏటమ్మా, లేకపోతే మీరు తీసుకోండి అని అంటున్నారు బాబు. ఇంకా అంతకు మించి మేమే
మీరు తీసుకున్న తర్వాత చెత్త ఎత్తి పట్టుకెళ్తున్నారా లేదా?
పట్టుకెళ్ళి పట్టుకెళ్తా లేదు అసలు.
నేను లేదే, మేము ఎత్తుకోండి అంటే మాకు సంబంధం లేదన్నారు.
వాళ్ళు ఎట్లయితే పట్టుకెళ్తారు, లేకపోతే లేదు. మొన్నటి దాకా ఇక్కడ మంట వేసుకుని ఉన్న తుక్కు మంట వేసింది రాధా, వాళ్ళందరూ తుక్కు మంట వేసారు.
మరి నేను వేయలేదా రెండు రోజులు?
ఆ వేయడానికి కూడా అది ఎత్తడానికి కూడా సరిగా రావటం లేదు బాబు.
ముందు నీళ్ళు పోయి మార్గానికి అడగండి. ఈ తుక్కులు లేకుండా నీళ్ళు పోయి మార్గం అడగండి ముందు.
ఇది పరిస్థితి. ఇక్కడైతే మాత్రం ఎక్కడికక్కడ కాలువలు నిండిపోయాయి. అంటే కాలువలు వెళ్ళే మార్గం లేదు, నీరు వెళ్ళే మార్గం లేదు. దాని గురించి ఇక్కడ కాలువలు ఏవైతే ఉన్నాయో ఈ కాలువలకు సంబంధించి ఆ కాలువలు పూర్తిగా నిండిపోయి ఈ కాలువల గుండా వచ్చే నీరు నిండిపోయి నీరు వెళ్ళే మార్గం లేక నిండిపోయి ఇక్కడ నుండి ఎటు వెళ్ళే పరిస్థితి లేదు. అలాగే ఇక్కడ మురుగుంట్లుగా ఏర్పడడం వల్ల దోమలు అవి పెరిగిపోతున్నాయి. చెత్త చెదారం ఉండడం వల్ల దోమలు అవి పెరిగిపోతున్నాయి. ఆ దోమకాటుకి ఎంతో మంది ఇక్కడ డెంగ్యూ, మలేరియా లాంటి అనేక రకాల జబ్బులతో ఇక్కడ మరణాలు కూడా గతం నుండి కూడా జరుగుతున్నాయి. కానీ ఇక్కడ అధికారులు పట్టించుకునే పరిస్థితి లేదు. అలాగే ఇక్కడ ప్రతి ఒక్కరు రాజకీయం చేస్తారు తప్ప నాయకులు అయితే మాత్రం కనీసం వార్డులో ఉన్నారా, ప్రజలు ఉన్నారా పోయారా అనేది కూడా చూసుకునే పరిస్థితి లేదని చెప్పేసి ఇక్కడ ప్రజలు అడగడం జరుగుతుంది. అలాగే ఇక్కడ మరొక యువకుడు ఉన్నాడు, ఆయన అడిగి తెలుసుకుందాం. చెప్పండి, అసలు ఇక్కడ ఎన్ని సంవత్సరాల నుంచి ఈ యొక్క కాలనీ ఏర్పడింది, కాలనీ ఏర్పడిన దగ్గర నుంచి ఉన్న సమస్యలు ఏంటి, అధికారులు ఎప్పుడు వస్తుంటారు?
కాలనీ ఏర్పడి గత పాతిక ముప్పై సంవత్సరాలు అవుతుందండి. అప్పటి నుంచి కూడా గతంలో మరి దారుణంగా ఉండేది, మట్టి రోడ్లు అవి ఉండేవి. తర్వాత తర్వాత కొద్ది కొద్దిగా అంటే సిమెంట్ రోడ్లు వేసారు. వేసిన తర్వాత కొద్దిగా పర్వాలేదండి. మళ్ళీ రోడ్లు ఎక్కువ బాగా డౌన్ అయిపోయినాయండి, మట్టి అయిపోయి పెరిగిపోయి. మళ్ళీ <clears throat> ఎక్కడ చూసినా వర్షం వస్తే రోడ్లు నిండిపోతుందండి. ఎక్కడికి వెళ్దాం అడిగెడదామన్నా ఏ స్ట్రీట్కి వెళ్ళినా కూడా మొత్తం వాటర్ తోటి ఉంటుందండి. <clears throat> పిల్లలు చాలా ఇబ్బంది పడుతున్నారు. డెంగ్యూలు మలేరియాలు చాలా విపరీతంగా విజృంభిస్తున్నాయండి. బాగా ఇబ్బందిగా ఉందండి. మాకు కనీసం నడ్డానికి <clears throat> road నడ్డానికి కనీసం లేదండి. వాటర్ ఎక్కడికి వెళ్ళినా వాటర్ అండి. మోకాళ్ళు లోతు మోకాళ్ళ లోతు నీరు, చాలా ఇబ్బందిగా ఉంటుందండి.
అంటే ఇప్పుడు మేము వచ్చేటప్పుడు ఆర్అండ్బి క్రష్ ఏదైతే ఉందో అక్కడ నుంచి మీది ప్రధాన మార్గం.
ప్రధాన
ఆ ప్రధాన మార్గంలో పూర్తిగా నీరు ఎప్పుడు మేము వచ్చినా కూడా, అంటే వర్షాకాలంలో కూడా కాకుండా మామూలుగా కూడా అక్కడ నీరు ఎప్పుడు ఉంటుంది. దీని విషయంలో మీరు అధికారులకు కానీ నాయకులకు కానీ ఏమైనా చెప్పారు?
అధికారులు చెప్పామండి. అయితే మరి వాటర్ వెళ్ళే మార్గం లేదు, చేస్తామంటున్నారండి. అయితే నాయకులు చెప్పామండి. అయితే చెప్తే సమస్య పరిష్కరిస్తాం అంటున్నారండి.
అంతేగాని ఎవరు పట్టించుకున్న పాపాన్ని పోలేదు.
పట్టించుకో.
పట్టించుకుంటలేదండి.
సరే, ఇది పరిస్థితి. ఇప్పుడు ఇక్కడ చైతన్య నగర్ కాలనీలో ఎవరిని కదిలించినా కూడా వాళ్ళ సమస్యలు అయితే వర్ణనాతీతం. ఏలేశ్వరం నగరం అంతా ఒక ఎత్తు అయితే ఏలేశ్వరం నగరంలో చైతన్య నగర్ ఇరవై వార్డు ఒక ఎత్తు. ఎందుకంటే ఇక్కడ సుమారు ఐదు వందల కుటుంబాలు ఇక్కడ నివసిస్తుంటాయి. ఈ కుటుంబాలు ఎప్పుడు మా సమస్య ఇది అని చెప్పేసి ఎవరైనా మీడియా వస్తే వాళ్ళకి చెప్పుకోవడం తప్ప, వాళ్ళకి చెప్పుకొని దాని నుండి ప్రచారం చేయడం తప్ప ఎక్కడైతే మాత్రం నగర పంచాయతీ అధికారులు కానీ, అలాగే ఇక్కడ ఉన్న నాయకులు కానీ, ఇక్కడ స్థానిక నాయకులు కానీ ఎవరు పట్టించుకోరు. ఆ పట్టించుకోరంటూ వీళ్ళు ఆరోపించడం జరుగుతుంది. దీనికి సంబంధించి మరో వ్యక్తి ఉన్నాడు, గతంలో వీళ్ళ నాన్న ఇక్కడ కౌన్సిలర్ కూడా. చెప్పండి, అసలు ఇక్కడ మీ సమస్యలు ఏంటి?
ఇక్కడైతే రోడ్డుకు వాటర్ వెళ్ళే మార్గం లేదండి. చాలా విపరీతంగా జనాలు బాధపడుతున్నారు. మళ్ళీ ప్రభుత్వం ప్రభుత్వం అయినా ఎవరు అయినా పట్టించుకుంటలేదండి. మేము చాలా మంది దోమపాటికి పాలైపోతున్నారు. పాములు గట్రా చెట్టు చెట్టు నుంచి పుట్ట నుంచి వచ్చేస్తుందండి. మా విపరీతం దారుణంగా ఉందండి. అన్ని వార్డులు ఒక ఎత్తి, వార్డు ఒక ఎత్తు అండి. ఏ నాయకుడు ఏ నాయకుడు ఎవరు పట్టించుకోవట్లేదండి. మరి మా పరిస్థితి మీరే చేసి మీరే న్యాయం చేసి పెట్టాలి బాబయ్య అని చెప్పి.
Thank you. ఇది పరిస్థితి. ఇక్కడ మనం చూసాం కదా, ఏ ఇంటికి వెళ్ళి కదిలించినా ఎవరు ఎక్కడికి వచ్చినా కూడా వాళ్ళ పరిస్థితి అయితే మాత్రం వర్ణనాతీతం. కారణం ఏంటంటే గత ముప్పై సంవత్సరాలుగా ఇక్కడ చైతన్య నగర్ కాలనీ అనేది ఏర్పడి ఇక్కడ ప్రజలు జీవించడం జరుగుతుంది. కానీ ఈ యొక్క జీవన విధానం అస్తావ్యస్తంగా ఉండడానికి గల కారణం ఇక్కడ అవసరం లేని విధంగా రోడ్లు వేయడం, కాలువలేమో పైకి, రోడ్లేమో కిందకి ఉండడం. దీనివల్ల ఇక్కడ వర్షం చిన్న చినుకు పడినా కూడా ఈ యొక్క చెరువుల్ని తలపించే విధంగా రోడ్లు తయారవడం, రోడ్ల మీద నుండి కాలువల గుండా నీరు ప్రవహించాలి. కానీ ఎక్కడైతే మాత్రం దానికి విరుద్ధం, కాలువల నుండి రోడ్డు మీదకి వచ్చి రోడ్ల గుండా నీరు ప్రవహిస్తుంటది. అయితే ప్రవహిస్తే పర్వాలేదు, కానీ ఇక్కడ మాత్రం గుంటలుగా ఏర్పడి చెరువులను తలపించే విధంగా ఈ యొక్క రోడ్లన్నీ కూడా తయారవుతుంటాయి. దీనికి ఎన్ని మార్లు పంచాయతీ అధికారులకు కానీ, ప్రభుత్వాలు మారుతున్న ఆ నాయకులకు కానీ తెలుపుతుంటే ఓట్ల ఎలక్షన్లో మీ బతుకులు బాగు చేస్తామని ఇక్కడికి రావడమే తప్ప ఎవరు కూడా ఈ యొక్క స్థితిగతుల్ని పట్టించుకునే పరిస్థితులు లేవని ఇక్కడ ఇక్కడ ప్రజలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఏదేమైనప్పటికీ ఇక్కడ రాజకీయాలకు అతీతంగా ప్రతి ఒక్కరూ కూడా ఈ యొక్క రోడ్లు కానీ, కాలువలు కానీ, చుట్టూ పెరిగిపోయిన తుప్పలు కానీ ఇవన్నీ కూడా తీయించి ప్రజల జీవనాన్ని సజావుగా సాగే విధంగా చేయాలని ఈ యొక్క చైతన్య నగర్ వాసులు కోరుకుంటున్నారు. చెప్పమ్మ, ఇక్కడ పరిస్థితి ఏంటి?
వందనాలు అయ్యగారు. మాకైతే పరిస్థితి అయితే చాలా హితంగా ఉందండి. మాది ఇరవై వార్డు చైతన్య నగరం. చంటి పిల్లలతో ఉన్నామండి. అందరూ కూడా జ్వరాలతో ఉన్నామండి. ప్రతి ఒక్క కుటుంబంలో కూడా ప్రతి అందరికీ కూడా చంటి పిల్లలతో శుద్ధంగా జ్వరాలతో ఉన్నామండి. ఇక్కడ మమ్మల్ని పట్టించుకుంటే నాదుడే లేదు.
కుళాయిలు ఉన్నాయమ్మా మీకు?
కుళాయిలు కూడా లేవండి, మంచినీళ్ళు కూడా లేవండి, వీధి లైట్లు కానీ
ఇక్కడ కాలువ ఉంది కదా, కాలువ కాలువ ఎవరు తీస్తున్నారా లేదా?
అస్సలు లేదండి, పట్టించుకోలేదండి. కాలువ తీస్తే ఎలాగుంటుందో చాలా చూడండి ఒకసారి మీరు.
మీ దయచేసి మమ్మ కాలనీని మమ్మల్ని పట్టించుకోమని మరి అడుగుతున్నామండి. ప్రతి నాయకుడు వస్తున్నారు, చూస్తున్నారు, పోతున్నారు, చేస్తాను అంటున్నాడు. కానీ డమ్మీలు అన్నారు, ఇవి అన్నారు, అవి అన్నారు, ఏది లేదండి, ఏది కూడా పట్టించుకోవట్లేదు. మేమైతే మట్టికి అడవిలో ఉన్నట్టే ఉన్నామండి. మరి మా బాధను ఆలకించి మా పరిస్థితుల్ని మరి మీరు గమనించి మాకు మేలు చేస్తారని మిమ్మల్ని అడుగుతున్నాం అయ్యగారు. మరి.
ఈ యొక్క పరిస్థితులు కానీ సరిదిద్దుకుంటే ఖచ్చితంగా మేము తీవ్ర స్థాయి ఉద్యమాలకు వెళ్తాం. అవసరమైతే పంచాయతీ అధికారులను నిలదీస్తామని చెప్పేసి కూడా ఇక్కడ ప్రజలు చెప్పడం జరిగింది. Thank you, thank you very much. Camera Venkateswara Adhikari, Adhikari news.